అన్నా అటుకుల చిట్టిబాబు, తొందరగా భావం తెచ్చి నా కార్యం గట్టెక్కించరా. ఓ కూతుర్ని కని నీ పేరు పెట్టుకుంటాను.
అయ్యో అయ్యో అయ్యో, నీకు ఇదేం పోయే కాలమే? నిక్షేపంగా ఉన్న నా కొడుకు ఫోటో కార్తీచేస్తున్నావు.
నీ నిక్షేపరాయణ్ణి తొందరగా నా పెళ్లి చేసి తగలడమని మొక్కుకుంటున్నాను.
చేస్తాడే చేస్తాడు, వాడికి కాలం కర్మం కలిసి రాని నీ పెళ్లి ఎంత వైభవంగా చేస్తాడో చూద్దు గాని.
సరే, ఎంతైనా తోడబుట్టినవాడు కదా, ఓ ఛాన్స్ ఇచ్చి చూస్తాను. చేశాడా సరే, లేకపోతే ఏ పోస్ట్ మెంతనం జెండా ఎత్తేస్తాను.
Post Atukula Chittibabu MCom MBA MPhil CAI over 9 ఇంకా నా వల్ల కాదు. ఏమ్మా ఇదంతా ఒక మనిషి ఉందే?
అంటే ఊళ్ళో వాళ్ళు చదివిన డిగ్రీలన్నీ నా కొడుకు తగిలించుకున్నాడేనా నీ అభిప్రాయం? పచ్చడైపోద్ది.
క్షమించండి అమ్మా, మీ చిట్టిబాబు గారి డిగ్రీ చూస్తుంటే 8వ క్లాస్ 8 సార్లు దనేసిన మా చిట్టిబాబు గారు గుర్తొచ్చాడు.
పెట్టి పుట్టాలయ్యా, నా కొడుకు జాతకం అందరికీ వస్తుందా? ఇంతకీ పాపం మీ చిట్టిబాబు ఏం చేస్తున్నాడు?
కలెక్టర్ ఆఫీసులో బెళ్ళబంటారు అమ్మా.
ఆహా,
పర్వాలేదే, 8వ క్లాస్ చదివిన మీ అబ్బాయి కనీసం కలెక్టర్ ఆఫీసులో ప్యూన్గానైనా పనిచేస్తున్నాడు. మరి 8 డిగ్రీలు చదివి కలెక్టర్ అవ్వాల్సిన మా అన్నయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే మీకే నష్టం.
అమ్మా, నా గొలుసు!
నిన్ను అదంటే చదువు లేడీస్ టాయిలెట్. ఆడపిల్ల మెళ్ళో చైను కొట్టేస్తావా? చంపేస్తా. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే మీకే నష్టం. జోక్యం చేసుకున్నాను కదా, ప్రమాదం తప్పదా? ఏడువాడు ఎవడవాడు? దొంగవాడు ఉన్నాడు. ఎక్కడ? ఓ చోట దాచిపెట్టాను. ఎక్కడ దాచిపెట్టావు? అమ్మా, ఆ ఒక్కటి అడక్. అదేమిటి? ఈ విషయంలో నేను అనవసరంగా జోక్యం చేసుకోను. నేను చేసుకుంటా. ఎలా?
ఈయనొకడు చేదస్తపు మొగుడు, చెబితే వినడు కొడితే ఏడుస్తాడని రిటైర్ అయి 10 ఏళ్ళు అయింది. ఇల్లంతా రైల్వే స్టేషన్ గా మార్చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. ఏమండాయ్, ఇదిగో కాఫీ తీసుకోండి. Coffee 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 చాయ్ గరం గరం చాయ్ దూద్ దూద్ కాఫీ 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 కాఫీ.
ఇదిగో ఒక కాఫీ ఇవ్వ, ఒక కాఫీ.
ఏమండాయ్, మీరు ఇలా కాఫీలు టీలు తాగేసి పడుకుంటే మీల్స్ మాట ఏమిటి?
మీరు బిత్తులుంటా.
బిట్రగుంటా మీల్స్ సంగతి కాదు, ఇంట్లో మీల్స్.
ఇంట్లో మేసుకు లోటే ఉంది, సగం స్టేషన్ అద్దెకిచ్చేసాం కదా.
అద్దెకిచ్చిస్తే సరా, వాళ్ళ అద్దె ఇవ్వద్దు, వెళ్ళి వసూలు చేయండి, కాసేపట్లో వస్తారు.
ఆగండి, ఇలా టికెట్ లేని ప్రయాణం ఎంతకాలం చేద్దాం అనుకుంటున్నారు?
టిక్కెటా?
ఇంటద్దై ఉంటుందిరా.
ఆహా, you mean rent? You see mister Sahadevudu, after 1 year I will be king.
ఆ తర్వాత నీ అద్దె మొత్తం మా ధనాగార ప్రధానాధికారి చేత వడ్డీతో సహా లెక్క కట్టించి, మా కోశాధికారి చేత చెక్కు రాయించి, మా మణిరత్నం దళపతి చేత నీ ముఖాన కొట్టిస్తాం.
నువ్వు ఎలాగే జాతకాలని పంచాంగాల్ని నమ్ముకుంటే కింగు కాదు కదా, క్యాంటీన్లో కాఫీ కప్పులు కావడానికి కూడా పనికి రావు.
నోరుంది కదా అని అడ్డమైన వాగుడు వాక్కు పచ్చడైపోద్ది. కప్పులు కంచాలు కడుక్కోవాల్సిన కర్మ వాడికేమిటి? వాడు నా బిడ్డ, మహర్జాతకుడు. ఈ ముఖంలో కళ చూడు.
ఉంది.
నీకు కావలసింది డబ్బేగా. మా అమ్మాయి పచ్చడి సీసాలు పట్టుకెళ్ళింది, కాసేపట్లో వస్తుంది, డబ్బు తెస్తుంది, నీది నీకు ఇస్తుంది. వచ్చేసింది.
రా కుంతి రా, మన అమ్మ మాట నిలబెట్టు. ఆయన దానికి ఇచ్చే.
రామారా,
ఏంటిచ్చేది? కొత్తిమీర పచ్చడి. ఒక్క బాటిల్ కూడా అమ్ముడవలేదు.
దానికంత వరి అయిపోతావెందుకు? అమ్ముడు పోయాక ఇద్దాం, ఏమంటారు?
అలాగే ఇచ్చినప్పుడే స్టేషన్లో వద్దురు కానీ.
ఒక్క చేసా కూడా అమ్ముడు కాకపోవటం ఏమిటి?
ఎవడుకుంటారు నీ పాచింతకాయ పచ్చళ్ళు?
దీనికి అమ్మటం సరిగ్గా చేతకట్లేదు అనుకుంటానే.
అవును, చేత కావడం లేదు. అవునే, అసలు నేనెందుకమ్మాలే? మొహం మీద మొటిమలొచ్చిన దాన్ని, నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టించుకోవాల్సిన దాన్ని, పూలెట్టుకుని పాల గ్లాస్తో గదిలో అడుగు పెట్టవలసిన దాన్ని, తను ఆఫీస్కెళ్తుంటే గుమ్మాలో నుంచొని చెయ్యపోవాల్సిన దాన్ని, చంకని బిడ్డనెత్తుకుని ఆడించవలసిన దాన్ని నేనెందుకమ్మాలే పచ్చళ్ళు? ఏ నీ కొడుకు నాకు అన్న, ఈ ఇంటికి మగదిక్కు, పేరు పక్కన థర్మామీటర్ పెట్టినట్టు 110 డిగ్రీలున్నాయి. వాడి పని పాట చేయడా? ఉద్యోగాలకు అప్లై చేయడా? చివరికి స్టీల్ ప్లాంట్ లో వీడి పేరును నేను అప్లై చేస్తే ఇంటర్వ్యూకి వెళ్ళినా లెటర్ చించి పారేస్తాడా?
After all steel plant, after 1 year అదే స్టీల్ ప్లాంట్ నీ మొగుడికి ప్రజెంట్ చేయవలసిన నేను అక్కడ పనిచేయడం తలవంపుడు కదూ. అసలే కిరీటం పెట్టుకోవాల్సిన తల కదే అమ్మా.
అవుండో అయ్యా. ఒరే నాన్న, సినిమాలో ఎన్టీ రామారావు లాగా పెద్ద పెద్ద కిరీటాలు చేయించుకోబాక, నువ్వు తలపోటు వస్తుంది.
రాజాగారికి రాజమాత గారికి చిన్న విన్నపం. ఆంజనేయ స్వామి గుళ్ళో పూజారి నన్ను చూసి నవ్వుతున్నాడు. మీరు తక్షణం నా పెళ్లి చేయకపోతే నేను ఆయనతో జెండా ఎత్తేస్తాను.
చూసావా అమ్మా, నా తర్వాత పుట్టింది, నేను వదిలేసిన పాలు దాకా పెరిగింది, ఎన్నెన్ని మాట్లాడుతుందో చూడు. అసలు నీ పెళ్లి ఏ టైప్ లో చేద్దాం అనుకున్నాను తెలుసా? After 1 year.